హే మామా మామా మామా, తక్కువ రోజుల్లోనే ఈ దోవ రోడ్డు అయితే అయినా శ్రీధర్ అన్న బొమ్మను ఏడేసారింది. శ్రీధర్ అన్నయ్య ముద్దుల కన్నయ్య సూపర్ అన్న. ఎప్పుడు వచ్చినా కానీ నేను కలుసుకుంటే ఆ ఫీలింగే వేరు. అమెరికాలో ఉంటాయన్న, ఇటా వచ్చి లైట్లు ఏ విధంగా దిగతాయి, ఏడ పడితే ఆడ బండి లాభాకండి, ఎలా రూపాయి చూడబాకండి. మావా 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 బ్రిడ్జ్ రెడీ అయింది మావా, ఆ డ్రైనేజు ఆ నిలబడదు, ఆ వేస్ట్ వాటరు ఆ నిలబడదు, ఆ డ్రైనేజు నిలబడదు, వేస్ట్ వాటర్ నిలబడదు, ప్రశాంతంగా డ్రైవ్ చేద్దామా. హే మావా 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 బ్రిడ్జ్ రెడీ అయింది మావా. ఎవరు సో నమస్తే అభయ మందలేందంటే చూస్తున్నా కదా, బ్రిడ్జ్ ఎట్టకేలకి రెడీ అయిపోయింది. అయితే అబ్బా శ్రీధర్ అన్నకి చాలా అంటే చాలా thanks చెప్పుకోవాలా. తక్కువ రోజుల్లోనే బ్రిడ్జ్ని రెడీ చేశారు. ప్రతిసారి దావన పోవాలంటే ఏంద్రా ఈ కర్మ అనిపించేది, కానీ అలాంటి బ్రిడ్జ్ని నీళ్ళు నిలబడకుండా ప్రశాంతంగా బండిలు పోయేటట్టుగా ఈ విధంగా రెడీ చేశారయ్యా. అభయ మొత్తానికైతే రామలింగాపురం బ్రిడ్జు ఈ దోవ రోడ్డు అయితే కతక్కమని సెట్ చేశారు, మామూలుగా లేదు. రేపే గ్రాండ్ ఓపెనింగ్ ఆ విధంగా ఉంటుంది. రేపు శ్రీధర్ అన్న గారే స్వయంగా వచ్చి రిబ్బన్ కటింగ్ చేస్తారు. అక్కడికి వెళ్ళేసి ముందుగా పెయింట్లు ఏ విధంగా వేశారో ఆడకు పోయి అసలు ఈ రోడ్డు ఇంకా చూడండి, నేను ఇంకా లాంగ్ షాట్లో ఉన్నా, మీరు అట్టా చూసారు అనుకోండి పొడుగాటి కనిపిస్తుంది రోడ్డు. రామలింగాపురం బ్రిడ్జిని కతకమని సెట్ చేశారు. రండి ఆడ పోయి పెయింట్లు ఏ విధంగా వేసారు గోడల మీద చూద్దాం. అభయ ఇదిగోండి, ఈడ నుంచి పెయింట్లు అయితే గోడ మీద భలే చెక్కినట్టే కతక్కమని చెక్కారు, భలే వేసారు అభయ పెయింట్లు అయితే. చూడండి, స్వచ్ఛ నెల్లూరు స్వచ్ఛ ఆంధ్ర ఆ విధంగా ఉంటుంది. Keep our city clean and green. ఇంతగా చేశారు కాబట్టి, ఇంతగా రాశారు కాబట్టి ఖచ్చితంగా క్లీన్ అండ్ గ్రీన్గా మన నెల్లూరుని కాపాడుకుందాం. అయినా శ్రీధర్ అన్న బొమ్మను ఏడేసారేంది? అన్న నెల్లూరు సింహం కదా, ఖచ్చితంగా వేయాల బొమ్మ, తప్పులే. రండి అభయ, రోడ్డు మందలైతే ఇది, పెయింటింగ్ల మందలు కూడా అదే. ఈ విధంగా రోడ్డు రెడీ అవ్వడానికి కారకులు ఎవరో మన ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకుందాం. వెళ్ళి శ్రీధరంతో మాట్లాడదాం, వచ్చేయండి. నడిచిపోతే లేట్ అయిపోతుంది కానీ బండిలో పోదాం, బండి ఆతలు పెట్టున్నా.
నారాజు గాకుర మా అన్నయ్య, శ్రీధరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, హే బ్రిడ్జు రెడీ అయిపోయింది అన్నయ్య, దుమ్ దుమ్ దుమ్. నారాజు గాకుర మా అన్నయ్య, శ్రీధరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, హే బ్రిడ్జు రెడీ అయిపోయింది అన్నయ్యో. అభయ శ్రీధర్ అన్న దగ్గరకు వచ్చేసాను, కానీ ఏదో ఫ్లోలో అభిమానం పెడేలని తన్నుకొని వచ్చేసి ఆ పాట పాడా, తప్పులుంటే క్షమించండి. అన్నతో మాట్లాడదాం. నా నమస్తే. ముందుగా మీకు విజయదశమి శుభాకాంక్షలు.
సంతోషం.
ఒకసారి కడుచుకునేదే సూపర్ అన్న, ఎప్పుడు వచ్చినా కానీ నేను కడుచుకుంటే ఆ ఫీలింగే వేరు అన్న. మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు సూపర్ డూపర్గా చేశారు, అయిపోయింది అన్న. ఏంది నా బ్రిడ్జ్ మందల ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ దాన్ని ఒకరు పట్టించుకున్న పాపనే లే. కానీ పోయి చూసానా, నా భూతం నా భవిష్యత్ చాలా బాగుంది. అసలు ఆ బ్రిడ్జి రెడీ అవ్వడానికి కారణం ఎవరు?
ఒక టీచర్ నాకు ఫోన్ చేశాడు.
అబ్బా,
అంటే నాకు ఆ సమస్య నా దృష్టిలో ఉంది, మరి అధ్వానంగా రోడ్డు తయారైంది, చిన్నపాటి వర్షానికి నీళ్లు వస్తున్నాయి, ఏదో భారీ వర్షానికి వస్తే పంపులతో దాన్ని వెలుగులో పంపించవచ్చు, చిన్నపాటి వర్షానికి నీళ్లు వస్తున్నాయి, ఈ పరిస్థితుల్లో అది ఏంది సమస్య అని ఒక రోడ్డు అధ్వానంగా ఉంది, గుంటలుగా ఉందని ఒక టీచర్ ఫోన్ చేశాడు. నాకు దృష్టిలో కూడా ఉంది. పక్క రోజు వెళ్ళి చూసిన తర్వాత మరీ అధ్వానం రోడ్డు, దీన్ని ఎట్టైనా సరిచేయాలని చెప్పని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో అధికారులతో కలిసి చర్చించి నిధులు శాంక్షన్ చేయించాం రోడ్డు వేయాలని. అయితే అధికారులు ఏం చెప్పారంటే, ఈ రోడ్డు వేస్తే సరిపోదు సార్, ఆ యొక్క కల్వర్ట్ కూడా కావాలా, ఆ ముంపు నీళ్ళు లాగాలంటే అన్నారు. దానికి కూడా సరే అన్నారు. ఇక్కడతో సరిపోదు సార్, పాదచారులు నడిచేదానికి కూడా బాగలేదు, టైల్స్ వేయాలన్నారు. దానికి కూడా సరే అన్నాం. కానీ ఇక్కడ కూడా సరిపోదు సార్, ఈ అవుట్లెట్ పోయేదానికి దారి ఉంది, ఆ దారి పూడిపోయిందన్నారు, దానికి కూడా పూడికి తీర్చాం. అంతిమంగా ఒక కోటి పదిహేడు లక్షల రూపాయల వ్యయంతో రామలింగాపురం అండర్ బ్రిడ్జిలో రోడ్డు, కల్వర్టు, పాదచారులు నడిచే ఫుట్పాత్ ఇవన్నీ కూడా చేయగలిగాం. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక దశాబ్దాల కళ, ఆ కళ నిజం చేసే అవకాశం భగవంతుడు, నెల్లూరు రూరల్ ప్రజలు, నా కోసం కష్టం చేసే నాయకులు, కార్యకర్తలు నాకు ఇవ్వటం నా అదృష్టంగా భావిస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది రెండు రోజుల నుంచి చాలామంది ఫోన్లు చేసి ప్రత్యేక అభినందిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ప్రజలకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే పాపం దాదాపు యాభై రోజులు యాభై రోజుల పాటు అక్కడ రాకపోకలు లేవు, రెండు నెలలు పడుతుంది అనుకున్నాం. రాత్రి పగళ్ళు మొత్తం కూడా పని చేయించాం. అయితే ఈ ఆలోచన నాదైనా కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే రోజువారీ పనులని మా తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు ఆ క్లస్టర్ ఇన్ఛార్జిగా మాజీ మేయర్గా ప్రతిరోజు రోజుకు రెండుసార్లు ఆ ప్రాంతానికి వెళ్ళి వాటన్నిటిని కూడా చూసి పర్యవేక్షించి అరవై రోజుల్లో పూర్తి చేస్తామనుకుంటే యాభై రోజుల్లో పూర్తి చేయడం జరిగింది. ఇందుకు భానుశ్రీ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఏదైతే రేపు ఉదయం పది గంటలకి దాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రారంభం కూడా ఇంతకుముందు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు పార్టీ నాయకులు కార్యకర్తల చేత చేయించాం. నాకు అది ఇష్టం. రేపటి రోజు ఒక పదిహేను సంవత్సరాల బాలుడు పుట్టంరెడ్డి సార్షరెడ్డి అనే పదిహేనేళ్ల బాలుడు, ఆ యొక్క బాలుడు ప్రముఖ నిర్మాత జనసేన నాయకులు చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి మనోడు, అబ్బాయి చేత చేయించి ఫ్యూచర్ జనరేషన్ అంటే భావితరాల చేత చేయించాలా, ఒక స్ఫూర్తిగా ఉండాలని చెప్పి నేను చేస్తున్నాం. రేపు ఉదయం పది గంటలకి స్టార్ట్ అవుతుంది.
అన్న, ఎవరికైనా వయసు ఏ కొంత అలుపు వస్తుంది, కానీ మీకు ఊపు వస్తుందన్న. ఏ విధంగా సాధ్యం అవుతుంది? నిద్రపోరు మీరా?
అలుపు వస్తుంది, అలుపు వస్తుంది, వయసు వచ్చింది, అలుపు వస్తుంది.
వస్తుంది అన్న.
అయినా ఈ అలుపులో కూడా ఈ వయసులో కూడా జనాలు కాదు, ప్రజల హృదయాలను గెలిచేదానికి, ప్రజల హృదయాలను గెలిచేదానికి అన్నిటికీ మించి నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు చేసే కష్టం, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కష్టం, ఇవన్నీ కూడా ఆ యొక్క అలుపుని అధిగమిస్తుంది.
గెలుపు కోసం, జనాలు గెలిపించడానికి కోసం. సూపర్ సూపర్ అన్న, మంచిది. అంటే ఇంకా చాలా అభివృద్ధి పనులు ఇక్కడితో ఆగదు నాయన. నెల్లూరు అభివృద్ధి అదే అదే ఆడికే వస్తున్నా అన్న.
పొదలకూరు రోడ్డు కూడా ఉంది.
నెల్లూరు అభివృద్ధి ఏ విధంగా ఉంటుందంటే ఒక్కసారి పొదలకు రోడ్డుకి ఆడికి పోయి చూడండి, ఎలవరిపోతారు మీరు. అబ్బా, ఆ లైటింగ్లు కానీ అసలు అమెరికాలో ఉంటాయన్న, ఇటా వచ్చి లైట్లు ఏ విధంగా దిగతాయి, ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. రాత్రిపూట అటు పోతా ఉంటే కాసేపు అట్టా చూడాలనిపిస్తుంది, కానీ అటు చూసి ఉంటే కింద పడిపోతాం అని చెప్పి బండి చూసుకొని పోవాలా, అన్నీ ఆస్వాదిస్తా పోవాలా, కానీ జాగ్రత్తగా పోవాలా. ఏడ పడితే ఆడ బండి లాభాకండి, ఎలా రూపాయి చూడబాకండి, ట్రాఫిక్ ఆగిపోద్ది, జనాలు ఇబ్బంది పడతారు. సో ఇల్లు వస్తాన్న. అది అభయ మందల మరొకసారి మీ అందరికీ అన్న తరపున, నా తరపున, అన్న అభిమానుల తరపున విజయదశమి శుభాకాంక్షలు అన్న. ఇల్లు వస్తాను.